మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో నవంబర్ మాసం మీనరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ ఏళ్ళనాటి శనిలో ఉన్నారు. మరి కార్తీక మాసం ఏమన్నా వీళ్ళకి కలిసి రాబోతుందా, లేదంటే ఏ విధంగా ఉండబోతుంది వీళ్ళకి?
కార్తీక మాసం అనేది అందరికీ కలిసి వస్తుందండి, not only మీన రాశి వారికి. అయితే మీన రాశి వారికి ఉన్న గ్రహస్థితి రీత్యా అసలు ఫస్ట్ వాళ్ళకి ఇన్సిడెంట్స్ ఏంటి, ఏ విషయాల పట్ల కొద్దిగా జాగ్రత్త వహించాలి అండ్ ఏ పరిహార మార్గాలు చేసుకోవాలి చూస్తూ ఈ విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా మా ఆస్ట్రాలజర్స్ ఏంటంటే అమ్మవారు పలికిస్తుందనే భావనలో ఉంటాం, ఏదో మేము చెప్తున్నాం అని ఫీలింగ్లో ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా వీరికి లగ్నంలో శని ఉన్నాడు. చాలామంది ఏంటంటే ఏమంటే ఎల్నాటి శని నడుస్తుంది కదా అనుకుంటున్నారు, కానీ ఆ శని వక్రించి ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో ఇది కొంచెం రాహు వైపు వెళ్తున్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్త పడితే సరిపోతుంది. ఈ వక్రగతి ఇంకో నెల రోజుల పాటు ఉంటుంది దాదాపుగా. అయితే ఇక్కడ ఈ శని ఇలా ఉండగా లగ్నాధిపతి పంచమంలోకి వెళ్ళినందుకు ఈ పంచమంలో పన్నెండవ తేదీ వరకు ఉంటాడు నవంబర్లో. పన్నెండవ తేదీ తర్వాత అక్కడే ఉంటాడు కానీ వక్రిస్తాడు. దీనివల్ల ఏంటంటే పన్నెండవ తేదీ వరకు వీళ్ళు తీసుకునే నిర్ణయాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ చేసేటువంటివి చాలా బాగుంటాయి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు చాలా బాగుంటాయి. ఈ పన్నెండవ తేదీ లోపల పరిచయం అయ్యేటువంటి ఫ్రెండ్స్ వల్ల కొంతవరకు వీళ్ళకి కొంత రక్షణ కానీ అనుకోండి, ఒక మంచి హెల్ప్ అయితే అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ లగ్నానికి శుభుడు పంచమ స్థానంలో ఉన్నాడు. దీంతో పాటు ఉపనయన సంస్కారాలు అనుకోండి, లేనట్లయితే వీళ్ళు ఏదైనా సంతానం కోసం చేసే ప్రయత్నం అనుకోండి, ఏదైనా ఒక సాధన, కొంతమంది చూడండి ఏదైనా ఒక మంత్రం తీసుకుని సాధన చేస్తుంటారు. మీనం వారికి లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నందుకు పంచమం సాధనా స్థానం కాబట్టి సాధనాపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే పంచమంలో ఉండే గ్రహము పుణ్యక్షేత్ర దర్శనాన్ని, ఎందుకంటే నైన్త్ హౌస్ను కూడా చూస్తాడు. అందులోని నైన్త్ హౌస్లో కుజుడు ఉన్నందుకు కొంచెం దత్తాత్రేయ క్షేత్రాలు, రాజరాజేశ్వర అమ్మవారి క్షేత్రాలు, సుబ్రహ్మణ్యేశ్వరం క్షేత్రాలకు వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రెండవ స్థానాధిపతి వీళ్ళకి కుజుడు నైన్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి తొమ్మిదవ స్థానం అనేటువంటిది భాగ్యస్థానం కాబట్టి ఏంటి, వీళ్ళకి ప్రాపర్టీస్ మూలంగా ఏదైనా ఒక భూమి అమ్మడం మూలంగా, లేకపోతే తండ్రి గారి ప్రాపర్టీ ఏదైనా పొందడం మూలంగా, అయితే తండ్రి గారి ప్రాపర్టీ పొందడం కంటే కూడా ఏదైనా వీళ్ళకి ఏదైనా ల్యాండ్ పరంగా వచ్చే యోగాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పన్నెండులో మరి రాహు ఉంటూ శని ఉన్నాడు కదా, కాబట్టి తండ్రి ప్రాపర్టీ విషయంలో ఏదో వస్తుందని పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. కాకపోతే వీళ్ళకి ఎప్పటి నుంచో ఫలానా విదేశీ అవకాశం వస్తే బాగుండు అనుకునేటువంటి వారికి ఒకటి రెండు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి చెప్పాలంటే. కాకపోతే మూడు నాలుగు తేదీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరికైనా మనీ ఇచ్చే విషయంలోని ఏదో లాభం వస్తుందని కొన్ని కొన్ని ఆశలతో ఏదో చేసేటువంటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలనేటువంటిది మాత్రం చూపిస్తుంది. కాకపోతే ఈ ల్యాండ్స్ విషయంలోని తండ్రి గారి విషయంలో కొంత ఘర్షణ వాతావరణం మాత్రం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రెండు డిఫరెంట్ యోగాలు ఉన్నటువంటి అంటే డిఫరెంట్ ఎనర్జీ గ్రహాలు రెండు కలుస్తున్నాయి భాగ్యంలో. భాగ్యం అంటే తండ్రి స్థానము, గురుస్థానం. కాబట్టి ఏంటంటే కొంచెం గురువులకి తండ్రికి వీళ్ళతో తెలియని చిన్న అగ్రెసివ్, కొంచెం వాళ్ళు వీళ్ళ మీద కొంచెం అగ్రెసివ్ నేచర్ చూపించడం. అదీ కాకుండా సెవెంటీన్త్ నుంచి కుజుడు అక్కడే ఉంటాడు ఒకటో తేదీ నుంచి, కాకపోతే సెవెంటీన్త్ నుంచి రవి కూడా చేరుతున్నాడు. అంటే మరింత రెండు అగ్రెసివ్ ప్లానెట్స్. అయితే ఇలా చేరుతున్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే తండ్రికి ఏదైనా అంటే ఈ మీనలగ్నం వారి యొక్క తండ్రికి కొంచెం ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నట్లయితే, కాస్త బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే ఈ సెవెంటీన్త్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏం లేదు, కొంచెం టైంకి బీపీ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు లేదా, ఇవి ప్రధానంగా చూసుకోవాలి. అలాగే వీరికి రెండవ తేదీ నుంచి పర్టికులర్గా ప్లేస్ ఆఫ్ చేంజ్ లేదా ఇంట్లో ఉండకుండా రకరకాల ప్రాంతాలకు వెళ్ళడం ఇలాంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి. మరియు కొంచెం మొండి ధైర్యంగా కొన్ని పనులు చేయడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి వీరికి చెప్పాలంటే. ఇక అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో వారికి, రైతులకి, అందులో ముఖ్యంగా ఆకుకూరలు పండించేటువంటి వారికి లేదా వీట్ గ్రాస్ అంటుంటారు, గ్రాస్ త్రూగా మనం మెడిసిన్స్ చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది. అలాగే లగ్నాధిపతి ఎప్పుడైతే పంచమంలో ఉన్నాడో అది పంచమ స్థానం అనేటువంటిది మంత్రస్థానము, ఫ్రెండ్స్ ఈ స్థానాలతో పాటు కెరియర్ సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్తో పాటు మెడికల్ స్థానంగా కూడా చెప్తారు. అయితే వీళ్ళకి మీనలగ్నం వారికి సర్వసాధారణంగానే రవికి నీచభంగ రాజయోగం జరిగింది. ఎప్పుడైతే రవికి నీచభంగ రాజయోగం జరిగి అష్టమంలో జరిగిందో ఇది కొంచెం మెడికల్ రంగాల్లో ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్ వాటికి చాలా యోగిస్తుంది. కాకపోతే ఈ లగ్నం వారికి పర్టికులర్గా ఏంటంటే రవి పూర్వజన్మ కర్మకారకుడు, సిక్స్త్ లార్డ్ ఎయిత్లో ఉన్నాడు, విపరీత రాజయోగం ప్లస్ నీచభంగ రాజయోగం ఏర్పడింది కాబట్టి రీసెర్చ్ త్రూగా ఎలా అయితే ఇస్తాడో ఎట్ ఏ సేమ్ టైం కొంచెం ఏంటంటే ఉద్యోగరీత్యా ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్తే బాగుంటుంది అనేటువంటి చూపిస్తున్నాడు. కాకపోతే డైలీ లైఫ్లో ఏదో ఒక ఆటంకం రావడం ఇలాంటివి ఉంటాయి. ఇలా మనం ప్రతిరోజు ఏదో ఆటంకం వస్తుందండి అని అనుకునేటువంటి వారు కాస్త నవగ్రహాలు ఉంటాయి కదా, ఇక వీళ్ళు ఎక్కువగా ఏంటంటే దత్తాత్రేయుడు ఆరాధన, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. మరియు వీరికి ఏంటంటే సంతానము కొంచెం అభివృద్ధిలోకి వచ్చేటువంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయి. గతంతో పోల్చుకుంటే అమ్మయ్య ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నారు, కొంచెం సెటిల్ అయ్యారు, కొంచెం రిలీఫ్గా ఉంది అనేటువంటిది వీళ్ళు వింటారనేటువంటి ఖచ్చితంగా అనిపిస్తుంది.
ఒక ప్రోత్సాహం అనేది వస్తుంది.
అది మెయిన్గా చూ నవగ్రహాల్లో రవి రవిగ్రహము, కేతుగ్రహము, ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారికి అమ్మవారికి ఒక మూడు ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది. అలాగే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలి, అందులో ముఖ్యంగా ఏదైనా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి వివాహం చేసుకోవాలనుకునేటువంటి విషయాలు కొంత ఇంట్లో పెద్దవాళ్ళతో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడి దాని తర్వాత మాత్రం యోగిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక అలాగే కెరీర్ పరంగా అయితే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి సాఫ్ట్వేర్ రంగాలు. అలాగే మనకి ఆన్లైన్లో ఏమైనా నేర్పిస్తుంటారు, ఎందుకంటే టెన్త్ లార్డ్ ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి మొదటి పన్నెండు రోజులు వాటికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్ రంగాలు ఇంకొంచెం లాభాలు అనేవి పన్నెండవ తేదీ నుంచి పెరుగుతాయి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి. అలాగే ఇంకేదైనా కొత్త కోర్సెస్ చేద్దాం అనుకునేటువంటి వారికి, గృహము వాహనం కొనుగోలు చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా పన్నెండవ తేదీ తర్వాత చాలా బాగుంది. మరియు కాస్త ఎంతైనా సరే రవి నీచంలో ఉండి నీచభంగ రాజయోగంలో ఉన్నప్పుడు ఉన్నందుకు, ఈ రవి కుజుడితో కలుస్తున్నందుకు, కుజుడు కొంచెం ఈ లగ్నానికి ఎంత శుభుడైనా కూడా కొంచెం ఈ రెండు అగ్రెసివ్ ప్లానెట్స్ కలయిక ఉన్నందుకు కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు ఈ నెల కాస్త జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, తొందరపాటుగా ఏదైనా అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు కొంతమంది, అలా అతివేగం అనేటువంటిది పనికిరాదు అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది జన్మజాతకంలో చూసుకుంటే.
సో చివరి గురుగారు, పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళకి ఏదైనా ఉపశమనం లభిస్తుందంటారా ఈ మాసం?
కొంచెం గురువు దృష్టి ఉన్నందుకైతే ఖచ్చితంగా కొంత ఉపశమనం లభిస్తుందండి. కాకపోతే కుజుడు నైన్త్ హౌస్లో ఓన్ హౌస్లో ఉన్నాడు కదా, కొద్దిగా వీరికి కాదు కానీ వీళ్ళ తండ్రికి కానీ, తండ్రి తరపు వ్యక్తులకు కానీ, తండ్రి తరపు బంధువర్గం వాళ్ళకి కానీ, గురువులు సమానుల వాళ్ళకి కానీ కొంచెం ఈ గొడవలు వీటిల్లో మాత్రం కొంచెం ఉంటుంది, ఆ ప్రభావం అనేటువంటిది ఉంటుంది ఖచ్చితంగా.
విశేషంగా కార్తీక మాసం కాబట్టి మీనరాశి వాళ్ళకి, అందులోనూ ఏళ్ళనాటి శనిలో ఉన్న వాళ్ళకి ఏదన్నా పరిహారాలు ఉంటే చెప్పండి గురుగారు.
యా అవునండి, అవును, మీరు చాలా మంచి పాయింట్ అడిగారు. ఎందుకంటే ఏలినాటి శని చాలా ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. వీళ్ళు దీంతో ఎక్కువ సఫర్ అవుతుంటారు కాబట్టి నెయ్యి ఉంటుంది, ఆవు నెయ్యి అంటారు. ఆవు నెయ్యితో కార్తీక మాసం అంతా కూడా దీపం పెట్టడము, గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము అంటారు, బెల్లము తినిపించడము, అలాగే ఆవు నెయ్యిని స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఏదైనా హోమం జరుగుతుంటే ఆ హోమ సామాగ్రి అక్కడికి వెళ్ళి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఏలినాటి శని అనుకోండి, అర్ధాష్టమి శని అనుకోండి, అష్టమి శని అనుకోండి, ఇవి నడిచేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళకి ధనం ఉందా హోమాలకు అటెండ్ అవ్వాలి, లేదండి నాకు అంత డబ్బులు లేవు, హోమం చేసే దగ్గరికి వెళ్ళి మీరు రెండు రెండు కర్ర ముక్కలు ఇచ్చినా కూడా మీకు అది ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. అలా కాదండి అది కూడా ఇవ్వలేను, నేను ఎక్కడో సౌదీ కంట్రీస్లో ఉన్నాను, అక్కడ గుడి ఉండదు, గోపురం ఉండదు, ఏముండదు అనుకుంటే కనీసం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః చేసుకుని చాలా మంచిది.
ఓకే, ఓవరాల్గా మీనరాశి వాళ్ళ పరిస్థితి ఈ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.